నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
కథ సుఖాంతమయ్యింది. రాజకీయ అలజడి ఫుల్ స్టాప్ పడింది.
एक बार बर्फ में फंस गए, दिन 1 बजे से चलना शुरू किया तो इतना इतना बर्फ, पाँव घुस जाते थे।
మొత్తం ఎపిసోడ్ను విశ్లేషిస్తే బీరాలు పలికిన వైకాపా బొక్కబోర్లా పడింది. కూటమిని ఇరకాటంలో పెట్టేందుకు హైడ్రామాకు తెరలేపిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చివరికి చతికిల పడక తప్పలేదు.
तो जब बकरी उकरी चल के गया ना, दो जगह थोड़ा पगडंडी जैसा था। अब रात में चांदनी रात आ गया, वाइट पूरा दिख रहा।
ఒకరు ఇద్దరు కాదు, ఏకంగా 16 మంది కౌన్సిలర్లు యనమలకు జైకొట్టి పసుపు కండువాలు కప్పుకోవడంతో సీన్ రివర్స్ అయింది.
बस एक जगह तक लाके उतार दिया और आगे गाड़ी नहीं फाइल वहाँ पे।
చివరికి చైర్మన్ పదవికే ఎండ్ కార్డ్ పడింది. బలవంతంగా తమ వద్ద ఉంచుకున్న కౌన్సిలర్ల సమక్షంలో చైర్పర్సన్ ఏలూరి సుధారాణి మెహర్బానీతో పదవికి రాజీనామా చేశారు.
अब वो एक खड़ा पत्थर तक बस लाके उतार दिया। बैग में आधा बोतल दारू, एक बोतल खरीदा था, आधा हम लोग पी लिया था दोनों।
సరే, నీ ముచ్చట కాదనలేమంటూ కౌన్సిల్ చైర్పర్సన్ రాజీనామాకు ఆమోదముద్ర వేసింది.
1 बजे से एप्पल का बगीचा में काम करते तो गोरखा लोग ही आते हैं।
ఇన్ఛార్జ్ వైస్ చైర్మన్ గా నియమితులైన వైస్ చైర్పర్సన్ కుచ్చర్లపాటి రూపాదేవి అధ్యక్షతన ఇవాళ సమావేశమైన కౌన్సిల్ ఈ మేరకు తీర్మానాన్ని ఆమోదించింది.
अब वो उसका पीठ में एक बच्चा है, लेडीज का पीठ, और वो शाम को तो वो लोग आगे आगे चल रहा, हम लोग उनका पीछे पीछे।
ఈ సమావేశానికి 16 మంది టీడీపీ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యురాలు షేక్ మహబూబ్ మునీషా హాజరయ్యారు.
और हम लोग जाना बोल के वो लोग, उनका जो ओनर जिसका पास काम करते हैं, वो लोग उसको बोला था पटसारी तक आ जाएगा तो उधर वो लोग कार लेके आएगा।
వైసీపీ సభ్యులు కౌన్సిల్కు మొహం చాటేశారు. ఇన్ఛార్జ్ చైర్పర్సన్గా నియమితులైన కుచ్చర్లపాటి రూపాదేవిని సీనియర్ నేత యనమల రాజేష్, మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, సుర్ల లోవరాజు, ముత్తుకూరి వెంకటేష్, యనమల లక్ష్మణరావు, కుసుమంచి సత్యనారాయణ, నార్ల రత్నాజీ, మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ, అరిగెల నరసింహమూర్తి తదితరులు అభినందించారు.
नहीं, पटसारी आना है। अब मेरा बैंक का जो स्टाफ था वो लोग को खबर किया ऐसी ऐसी बात है, तो वो लोग बोला कि सर आप पटसारी रोड पे चलते रहो, हम लोग का कार जहाँ तक आ सकेगा हम वहाँ तक गाड़ी लेके आके आपका वेट करेंगे।
అందరికీ ఓకే కదా? అడిషనల్ ఎజెండా వస్తుందండి ఆఫ్టర్నూన్కి. సో దాని మీటింగ్కి రేపు ఏర్పాటు చేసుకుందామండి. ఎమర్జెన్సీ మీటింగ్ లాగా రేపు పెట్టుకుందామండి, రేపు 11 o'clockకి. ఓకే అండి, వాయిదా వేసుకుందాం రేపటికి. ఓకే.
ముందుగా మీడియా మిత్రులకు, తుని పట్టణ ప్రజలకు నా నమస్కారాలండి. నేను 2 డేస్ బ్యాక్ మన మాజీ మంత్రివర్యులు రామకృష్ణ గారు ఆధ్వర్యంలో ఈ పార్టీలో చేరడం జరిగిందండి, కూటమి పార్టీలో. అండ్ ఈరోజు ఇన్ఛార్జ్ చైర్పర్సన్ గా ఛార్జ్ తీసుకోవడం జరిగిందండి. తుని పట్టణ అభివృద్ధి కొరకే ఈ పార్టీలో చేరడం జరిగిందండి. మేడం దివ్య గారి గైడెన్స్ తో అభివృద్ధికై కృషి చేస్తానని కోరుకుంటున్నానండి. Thank you.